ధూమపానం, మద్యపానం ఆరోగ్యానికి హానికరం. Smoking and consumption of alcohol causes cancer.
Corona ఎలా ఉందిరా?
కరోనా వల్ల చాలా మంది చనిపోతున్నారా.
కరోనా వలన బిచ్చగాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది.
ఏం లేదు పో.
ఏంట్రా అలా తోసేశావు?
ఆ బిచ్చగాన్ని లేపొద్దురా.
ఏంట్రా అతను అలా తోసేశావు?
అతన్ని లేపొద్దు అంటే లేపావు. అతనికి ఏ రోగం ఉందో ఏమో. ప్రపంచమంతా కరోనాతో అల్లాడిపోతున్నారు.
అతని కరోనా ఉందని నీకు తెలుసారా? అతను ఆకలితో వచ్చాడురా, హెల్ప్ చేయడం అలా తోసేశావు.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా, మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా, ఉన్నవాడే కొంచెం ఇస్తే లేని వాడే కళ్ళు తెరిచి చూడు దేవుడా.
అసహించుకున్నావు కదరా, మళ్ళీ ఎందుకు వచ్చావు?
ఆకలి విలువ తెలుసుకున్నాను రా, అందుకే వచ్చాను.
అతని ఆకలి తీరినందుకు నాకు చాలా ఆనందంగా ఉందిరా.
మనమందరము కరోనా భయంతో బతుకుతూ భయపడుతూ ఉంటే బిచ్చగాడు మాత్రం ఒక్కపూట ఆకలి కోసము అతను అలమటించిపోతున్నాడు. ప్రతి బిచ్చగాడి ఆకలి తీర్చడం మనిషి యొక్క మానవత్వం. కరోనా భయంతో కాటికెళ్తామని భయపడుతూ బతుకుతూ ఉంటే బిచ్చగాడు మాత్రం ఆకలితో అలమటించిపోతున్నారు. అందుకే ప్రతి బిచ్చగాడి ఆకలి తీరుద్దాం, పది మందికి ఆదర్శంగా నిలబడదాం. కరోనా ట్వంటీ ట్వంటీ బిచ్చగాడి ఆకలి ఆవేదన ప్రతి బిచ్చగాడి ఆకలి తీరుతుందని మా యొక్క షార్ట్ ఫిల్మ్.
ఏ ముళ్ళు ఉందా మాకిష్టమేనా ఇష్టమేనా చలు చలు.